చూసినావా, నువ్వు చేసిన అప్పులకు ఇంటి మీదకి వచ్చి ఇజ్జత్ మానం తీయబట్రి. ఆఖరికత్తే నన్ను కూడా అమ్ముకునేటట్టే ఉన్నావు కదా నీ తాగుడు కిందికి. ఇంకా మొత్తం తాగుడికే బానిస అవుతుంది కదా, ఎప్పుడు అర్థం చేసుకుంటలేడు.
ఊకో ఊకో
ఆ పని ఈ పని చేసుకొని రూపాయి రూపాయి కూడేసుకొని ఇంత సంసారం మీద ఇస్తానా?
ఊకో ఊకో, నేను సంగతి చెప్తాను నేను. ఊకో
ఈ తాగుడు పడుకోని ఇంకెన్ని రోజులు సంసారం చేయాలి?
ఊకో, నేను అడుగుతుంది అడుగుతుంది. ఊకో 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 ఊకో.
అమ్మా ఇది పైసలు దాచిపెట్టింది కదా అమ్మా, వారం రోజుల దాకా పురుసత్ లేదా నాకు.
ఏ ఒకటాయి ఒకటి నాలుగు ఒకటి కాసేరు అంటే ఏడు కన్నమంట దొంగ దొంగ దొంగ.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
చిల్లరంట మొట్టమొదటి సంచిలోన దూకేరు గోడలను దుమ్ము కొట్టి కళ్ళలోన.
పైసలు ఇచ్చినా ఇప్పుడే రెండు మూడు గంటలు అయింది. నేను అట్లా వేరే పైసలు అడుగుతాను పోయేసరికి మీ ఆయన తాగిండు కథం సోయలే కూడా వండుకోడు. ఎంత పిలిచినా చెప్తున్నాడు. మళ్ళీ పైసలు గిట్ల ఇచ్చినా ఆయనకు?
అయ్యో నేను ఇయ్యలే సేటు, నేను అద్దంలో పెట్టేసిన పైసలు.
పోయి చూడు పో మరి.
నిజమే సేటు, ఆ పైసలు తీసుకుని పోయి తాగడానికి తీసుకుపోయినట్టుండు. అయ్యో దేవుడా, మొన్ననే మీ దగ్గర ఐదు వేలు అప్పు చేసిండు, అవి ఇవి కలిపి ఇంకా అడతాను దగ్గర ఇంకా మూడు వేలు ఎక్కువ తీసుకున్నా. ఇప్పుడు ఏం చేసుడో ఏమో నాకేం అర్థమైతలేదు. ఈ నల్లమొగ పొడి తాగుబోతు పాడుకో పెళ్లి చేసుకున్నాడు, ఇంత టార్చర్ చేస్తుండు.
ఎందుకు ఎడుతున్నావు? ఊకో, ఏం చేస్తావు? ఊకో ఊకో ఊకో. మాని నీ పేరు మానికనేనా? ఊకో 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 ఊకో. ఇక అవుతుంది, ఏం చేస్తావు? తాగుపోతాను పట్టుకోని మారుతాడేమో తీ చూద్దాం.
అయ్యో
ఊకో ఊకో
ఏం మాట్లాడు, పెళ్ళి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంకా మొత్తం తాగుడికే బానిస అవుతుండు కానీ నన్ను ఎప్పుడు కూడా అర్థం చేసుకుంటలేడు.
ఊకో ఊకో
ఆ పని ఈ పని చేసుకొని రూపాయి రూపాయి కూడేసుకొని ఇంత సంసారం ఎలా తిత్తన్నా.
ఊకో ఊకో. నేను సంగతి చెప్తుంది నేను. ఊకో
ఈ తాగుబోతు పాడుకోతాను, ఇంకెన్ని రోజులు సంసారం చేయాలి?
ఊకో, నేను అడుగుతుంది అడుగుతుంది. ఊకో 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 ఎడ ఊకో.
ఊకో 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 Mounika ఊకో. ఏం చేస్తాం, కష్టాలు మన కాకపోతే ఎవరికొస్తే చెప్పు. ఊకో ఊకో, నా మాట విను, ఊకో ఊకో. సరే కానీ ఊకో, నా మాట విను, నేను చెప్తా విను. ఇటు ఊకో, జరసేపు నవ్వు నవ్వు. నేను నవ్వినప్పుడు నేను చెప్తా. ఇప్పుడు నువ్వు చూస్తేనేమో ఇట్లున్నావు, సరే నువ్వు అన్నావు అని చెప్పి నేను డబ్బులు ఇచ్చిన, మీ ఆయన చూస్తేనేమో అట్లా రోడ్డు మీద పోయి తాగి పండుకున్నావు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది మరి?
ఏదో పని చేసుకొని మీ అప్పు నేను తీరుతా.
ఇక నువ్వు ఏదో పని చేసుకొని ఏదో చేసేసరికి ఆడికి ఆడికి అయిపోతుంది. నువ్వు ఎంత చేసినా నేను మూడు వేల రూపాయలు ఇస్తేనే ఆగం తెలియజేసాడు. ఇప్పుడు నువ్వు పనికి పోతే వంద రెండు వందలు వస్తాయి, అవి మళ్ళీ గుంజుకొని మళ్ళీ గిట్ల అవుతాడు, నిన్ను కొడతాడు, గుంజుకొని పోతాడు.
ఇప్పుడు ఇయ్యా.
నా నా పైసలు అట్నే ఉంటాయి. ఇప్పుడు ఎట్లా చేస్తావు
అదే కూలి పని పోయి నేను నీకు అప్పు తీరుతా.
నువ్వు? కూలి పని పోయి కాదు కానీ నా మాట విను, నేను చెప్పినట్టు విను, నీ పైసలు మాఫ్ అయిపోతాయి అన్నీ నేను సర్దుకోపోతాను.
ఏంటి సేటు?
ఏందో నీకు అర్థమవుతుంది, నేను చేయబెట్టిన నీకు అర్థమవుతలేదా నీకు?
ఛీ, నేను అట్లుండేదాన్ని కాదు సేటు. ఏదో మనిషిని నమ్మినా గిట్లా చేస్తామని నేను అనుకోలేదు.
అయ్యో గంత దూరం పోతున్నావు నువ్వు, ఇట్లా చేస్తే నాకు మళ్ళీ కోపం వస్తుంది, నాకు పైసలు అడగాల్సి వస్తుంది నీ ఇష్టం నాకు.
ఒరే, నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివా పశువా?
నీ అప్పు నీకు ఇస్తా అని చెప్తానే కదా
పనికి మాలినటవా?
ఎప్పుడు ఇస్తావు? ఎన్ని రోజులు పనికి పోతావు, ఎన్ని రోజులు ఇస్తావు? మీ ఆయన చూస్తే అట్లున్నాడు.
నీతి నిజాయితీ, but no use.
ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకోను.
You take.
నువ్వు ఉరుకులాడితే పని కాదు, బాగా ఆలోచన చేయి.
అరే జఫా రాజా జంగిల్ రా
నువ్వు ఆ ఎనిమిది వేలు కూడా మాఫ్ చేస్తాను నేను. ఏమంటారు Mounika మరి?
ఏం మాట్లాడుతున్నావురా,
ఇష్టమేనా?
సేటు. నేను అట్లా ఉండేదాన్ని కాదు.
నరాలు కట్టయిపోయి.
నువ్వు అసుడు ఇసుడు అనుకో అనకు, దొరకనంత వరకు అందరు దొరలే.
మా ఆయన తెలిసిందనుకో నా ఈ పంత వలగొడతాడు.
ఈ వాడు తాగుపోతాడు, దానికి ఏం తెలుస్తుంది? వాడు ఒకవేళ మళ్ళీ వచ్చినప్పుడల్లా వానికి ఐదు రూపాయలు వాడు ఉరుకుతాడు. నా మాట విను, నీకు ఇష్టమేనా? ఇష్టమైతేనే, బలవంతం ఏం లేదు నీకు. ఎన్ని రోజులు ఉంటావు ఇట్లా నువ్వు చెప్పు? ఏం సుఖం లేకుండా ఏం లేకుండా వాడు అట్లా ఉంటాడు, నువ్వు ఇట్లా ఉంటావు, తాగి తాగి ఆడుతాడు. నా మాట విను, నా మాట విను, నీకు ఇంకా పైసలు కావాలంటే ఇస్తా, పైసలు కూడా తెచ్చి కానీ ఇంకా ఇస్తా పైసలు.
అరే జఫా రాజా జంగిల్ రాజా పెట్రా.
నువ్వు నా కోరిక తీర్చు, నేను నీకు అన్ని ఇస్తాను మళ్ళీ గట్టిగా ఉందాం, సరేనా? ఓకేనా? ఇష్టమేనా? మరి తలుపు వేసి రాపో, తలుపు వేసి రాపో.
సరే.
అమ్మా దా ఇక్కడ. ఎందుకు మనకి అట్లా భయపడుతున్నావు? నీకేం కాదు, నేను పోతున్నా, మళ్ళీ రేపు ఎల్లుండి వస్తా, వచ్చేటప్పుడు ఫోన్ చేస్తా. నా మాట అయినా ఇక ఖర్చులు ఉంచుకో. ఇక ఆడు ఏం చేస్తావు అటు చేసిన దానికి ఇగో ఈ రెండు వేలు తీసుకో. ఇక నేను మన సంగతి నేను తర్వాత చూసుకోడు, కానీ ఇక నువ్వు పైసలు ఇవ్వకున్నా పర్లేదు తీసుకో. ఈ పదివేలు అయినాయి, ఇంకా పదివేలు అయినా ఇస్తా, రేపు అని ఎల్లుండి వస్తా, వీలు చూసుకో, సరేనా? అవన్నీ మనసులో పెట్టుకో, సరేనా?
సరేనండి.
సరే. మౌనిక ఉన్నావా? మీ ఆయన లేడా?
అబ్బా మళ్ళొచ్చిర్రా? మా ఆయన వస్తే బాగుండదు, వెళ్ళండి.
నేను ఏం కాదు, మీ ఆయన చూసినా వైన్స్ కాడ చూసినా కనవలేదు, ఎటు పోయిండేమో. ఏం కాదు, ఐదు నిమిషాలు అయిపోతాయి, నేను వస్తా తీరా. నీకెందుకు, ఎందుకు భయపడుతున్నావు? టెన్షన్ ఏం పడకు. చూసినా వైన్స్ కాడ చూసినా ఏడ లేడు, నువ్వు ఏం టెన్షన్ పడకు, నేను చూసుకుంటా నీకు. ఎందుకంటే భయపడుతున్నావు? నడు.
హలో,
మా ఆయన వచ్చిండుగా, అంతా నీ వల్లనే.
ఎట్లేద్దాం మరి? ఏం కత్తి?
నువ్వు ఆ రూమ్లో
ఏమైంది మౌనిక? డోర్ తీస్తలేవు?
పడుకున్నానండి,
ఇప్పుడేమనుకుంటావు? ఈ పగటిలే
నిద్ర వచ్చిందండి, పడుకున్నా.
ఈ టైంలో అనుకునేది ఏమి? నువ్వేం సైడ్ గిడున్నావు? మౌనిక, సేట్ ఎందుకున్నాడా ఇంట్లో? చెప్పు, సేట్ ఎందుకున్నాడు? సేట్ ఎందుకున్నాడు మౌనిక చెప్పు.
మీరు సక్కనోళ్ళు అయినాక గా తప్పుడు పని నేనెందుకు చేస్తానండి? ఊరి మీద వాడి తాగుకుంటూ తిరుగుతారు, ఓ రూపాయి పని లేదు. పెళ్ళం ఇంట్లో ఉంది, ఓ నాగనో నట్టనో కనీసం కూరగాయలు బియ్యం కూడా లేవు. ఎట్లా బతుకుతా అనుకున్నారండి? పోనీ ఆ రూపాయి ఈ రూపాయి కట్టం చేసుకొని ఇంట్లో సంసారం ఎలా ఇస్తాన్నా. ఇప్పుడు ఆయన దగ్గర మొన్న ఐదు వేలు అడుక్కున్నావు, ఇంట్లో కానీ చూడబుద్ధి కాక మూడు వేలు అడుక్కున్నా, అవి కూడా తీసుకుపోయి తాగినావు. నేను ఎంత కష్టం చేస్తాను అప్పు తెలిపాలి చెప్పు. అందుకే ఏం చేయాలో అర్థం కాక ఆ తప్పు చేసి అని బాకీ ముట్ట చెప్పుదామని.
సారీ మౌనిక, ఏమనుకో, తప్పంతా నాదే. నేను ఇది తాగడం వల్లనే ఇవన్నీ బాధలు వచ్చినాయి, అప్పులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇక నుంచి అన్నీ సరుకులు నేనే తెస్తా, అన్నీ తెస్తా, నువ్వేం పనికి పోకు, నేను అన్నీ తెచ్చి పెడతా. చెరో కష చేసుకుందాం, నిమ్మలంగా పోతాం. ఈ నుంచి ఈ రోజు నుంచి మొత్తం తాగడే బంద్. నేను మొత్తం తాగ కూడా తాగ, ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, తాగడం బంద్. మొత్తం తాగడం నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్, మొత్తం బంద్. మనక ఇద్దరం మంచిగా ఉందాం.
చాలండి ఈ మాట, ఇక నుంచి అంటే మంచిగా కలిసి మెలిసిందమండి.